నిన్న గరుడ పంచమి, nagapanchami కదండి, మేము టెంపుల్కి వెళ్ళాము. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. నిన్న nagapanchami కదండి. ఇంకా nagapanchami రోజైతే మార్నింగే పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే ఇక్కడ దొడ్డు రవ్వ ఉంటుంది కదండి, బన్సీ రవ్వ అంటారు, ఎర్ర రవ్వ అంటారు, దాంతోనైతే ప్రసాదం చేశానండి. ఇంట్లో నైవేద్యం పెట్టాము. అలాగే కొంచెము టెంపుల్కి కూడా తీసుకెళ్ళామండి. పుట్ట దగ్గర పెట్టడానికి, పుట్టలో పాలు పోస్తాం కదా, ఏదో ఒక నైవేద్యం చేసి పెడతాం కదా. ఇంకా మార్నింగ్ అయితే పిల్లల్ని స్కూల్కి పంపించేసి పూజ అదైతే కంప్లీట్ అయిందండి. ఇంకా పుట్ట పైన ఇవి జొన్న పేలాలు వేస్తారండి, చల్లుతారు. అందుకని నేను ఇక్కడ ఈ జొన్న పేలాల్ని కూడా రెడీ చేస్తున్నాను. ఇవి పుట్ట పైన వేసి మళ్ళీ కొన్ని ఇంటికి తెచ్చుకుంటారండి. వినాయక చవితి రోజు చంద్రుని చూసినప్పుడు ఇవి పేలాలు తింటే నీలాప నిందలు రావని చెప్తారండి పెద్దవాళ్ళు. ఇంక ఇక్కడైతే నేను ప్రసాదం కూడా రెడీ చేస్తున్నానండి. తెలంగాణలో అయితే ఎక్కువ వరకు nagapanchami రోజే పుట్టలో పాలు పోస్తారండి. ప్రజెంట్ మేము ఇక్కడ ఉండేది ఆంధ్ర కదండి. ఇక్కడైతే కార్తీక మాసంలో నాగుల చవితికి పుట్టలో పాలు పోస్తారండి. నేనైతే నాగుల పంచమి, నాగుల చవితి రెండింటికి పాలు పోస్తానండి. ఇంకొకవేళ ఏదైనా వీలు కానప్పుడు ఎప్పుడు వీలైతే అప్పుడు పంచమి అయితే పంచమి, చవితి అయితే చవితికి పాలు పోస్తానండి. కుదిరితే మాత్రం 2 సార్లు పాలు అభిషేకం చేస్తాను. పాలు పోస్తాము పుట్టలో. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళామండి, శివాలయంకి వెళ్ళాము. ఇక్కడ ఈ టెంపుల్లో అయితే చాలా వరకు జంట నాగులు ఉంటాయండి. ఇక్కడ ఈ పుట్ట దగ్గర అయితే ఎవరైతే పాలు పోయట్లేదండి. ఇది చెప్పాను కదండి, ఇక్కడ ఆంధ్రాలో ఎక్కువ నాగుల చవితి పండుగ చేసుకుంటారండి. పుట్టలో పాలు ఎక్కువగా అప్పుడే పోస్తారు. ఇంకా ఈ టెంపుల్లో అయితే పుట్టు ఉంటుంది కాబట్టి ఈ టెంపుల్కి వెళ్ళామండి. మామూలుగా నాగుల చవితికి అయితే అక్కడక్కడ పుట్టలు కనిపిస్తాయి, చాలామంది క్లీన్ చేసి పాలు అవి పోస్తూ ఉంటారు. ఇంక ఈ టెంపుల్లో ఎప్పుడూ ఉంటుంది కాబట్టి ఇక్కడికే వెళ్ళామండి. ఇంక ఇక్కడే పుట్టలో పాలు పోసి దీపం వెలిగించి నేను తీసుకొచ్చిన నైవేద్యం పెట్టాను. ఇక్కడ పేలాలు కూడా కొన్ని అరిటాకులో నైవేద్యం పెట్టి ప్రసాదం పెట్టి కొన్ని పుట్ట పైన కూడా వేసానండి పేలాలు. ఫుల్ గాలుందండి, అసలు దీపాలు అయితే ఆగట్లేదు.
ఎవరో ఒకరో ఇద్దరో పుట్టలో పాలు పోయడానికి వచ్చారండి, అంతే. ఇంకా నేను దీపం, ధూపం, నైవేద్యం అన్నీ సమర్పించేశానండి. ఇంకా మా హస్బెండ్ నేను ఇద్దరం పుట్టలో కూడా పాలు పోసేసాము. పిల్లలకైతే స్కూల్ ఉంది, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక్కడ నాగుల చవితికి అయితే హాలిడే ఇస్తారండి స్కూల్కి. అప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్తాము, వాళ్ళు కూడా పుట్టలో పాలు పోస్తారు. గాలి అయితే చాలా ఉందండి, అసలు దీపాలు అటు ఇటు రెపరెపలు ఆడుతున్నాయి. చాలా ప్రశాంతంగా అయితే మేమిద్దరము పాలు పోసి దీపం వెలిగించుకొని చక్కగా పూజ చేసుకున్నామండి. అసలు రష్ లేదు కాబట్టి చాలా ప్రశాంతంగా చాలా నిదానంగా పూజ అయితే చేసుకున్నామండి. ఇంకా నాగుల చవితి రోజు అయితే ఇక్కడ చాలా రష్ ఉంటుంది, అసలు ఖాళీ ఉండదు. ఇంకా దీపం, ధూపం, నైవేద్యం అయిపోయిన తర్వాత నేను పుట్ట పైన కొన్ని పేలాలు తీసుకున్నానండి, జొన్న పేలాలు. అలాగే పుట్టమన్ను కూడా తీసుకున్నానండి. మేమిద్దరం చెవులకు పెట్టుకున్నాము. ఇంకా కొంచెం అయితే ఇంటికి తీసుకొచ్చానండి. అలాగే ఇక్కడ జంట నాగులకు కూడా పాలాభిషేకం చేశామండి. అలాగే నీళ్ళ అభిషేకం కూడా చేసి పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టి దీపం వెలిగించామండి. ఇక్కడ కూడా దీపం, ధూపం, హారతి, నైవేద్యం అన్నీ సమర్పించాము. అలాగే ఇంకా టెంపుల్లోకి వెళ్ళి దర్శనం కూడా చేసుకున్నామండి. చాలా ప్రశాంతంగా ఉందండి, అసలు రష్ లేదండి. ఈ టెంపుల్ పెందుర్తిలోని శివాలయం అండి. మేము అక్కడ అంతకుముందు ఉన్నప్పుడు మాకైతే చాలా దగ్గరండి, ఎప్పుడు వెళ్తుండే వాళ్ళము. ఇప్పుడు అప్పుడప్పుడు వెళ్తున్నామండి. ఒక పక్కనేమో వినాయక స్వామి వారు ఉంటారండి, ఇక్కడేమో ఆ శివయ్య ఉన్న అమ్మవారు ఉంటారండి. తర్వాత ఇంకొక పక్కనేమో కుమారస్వామి వారు ఉంటారండి. ఇదండి టెంపుల్ అయితే. కార్తీక మాసంలో అయితే చాలా రష్ ఉంటుందండి. ఇంకా తర్వాత మేము టెంపుల్ నుండి అయితే బయలుదేరామండి. ఇంకా పక్కనే మార్కెట్ ఉంటుంది, మార్కెట్కి అయితే వెళ్ళి కొబ్బరికాయలు తీసుకున్నామండి. మేమైతే శ్రావణ మాసంలో ఇంటి దేవుళ్ళు ఉంటారు కదండి, అన్ని దేవుళ్ళకైతే కొబ్బరికాయలు కొడతామండి. ప్రస్తుతానికైతే ఒక 20 కొబ్బరికాయలు అయితే తెచ్చామండి.